Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం mahashivarathri రోజు పూజ అనేటువంటిది ఏ విధంగా చేసుకోవాలి అఖండ దీపం పెట్టి అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అనేటువంటి తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటివరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. ఫస్ట్ మనము mahashivarathri ఈసారి ఏ రోజు వచ్చిందంటే శుక్రవారం రోజు ఎనిమిదో తారీఖున వచ్చిందండి. ఈరోజు మార్నింగే అంటే సూర్యోదయానికంటే ముందు వీలైతే ఫోర్ ఓ క్లాక్ లేదా ఫైవ్ ఓ క్లాక్ అలా నిద్ర లేసేసి మంచిగా ఇంట్లో నీట్గా అంతా శుద్ధి చేసుకొని తలస్నానం ఇట్లా ఈరోజు ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలి అండి. తలస్నానం అనేటువంటి చేసి మంచిగా పూజ గదిని నీట్గా సర్దుకొని ఇంటి ముందు రంగవల్లులు అనేటువంటివి వేసుకొని ఒక పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక పీఠం అయితే ఏర్పాటు చేసుకోండి. వీలైతే దాని మీద ఒక క్లాత్ కూడా వేయండి. మంచిగా పసుపుతోటి నీట్గా అలంకరించి దాని మీద పద్మ ముగ్గులు, తామర ముగ్గులు అనేటువంటివి వేసేయండి. వేసి దాని మీద ఒక క్లాత్ అనేటువంటిది వేయండి. నేనైతే అక్కడ శివుని వరకు మామూలుగా వైట్ కలర్ క్లాత్ అనేటువంటిది వేసి దాని మీద బియ్యం పోసి అక్కడ ఫోటో అనేటువంటిది పెట్టుకున్నానండి. వరకు వేసుకోము, మొత్తం వేసుకుంటామంటే పీట మొత్తం మీద మీరు వేసుకున్నా పర్వాలేదండి. ఇలా వేసుకొని ఫస్ట్ అయితే మనము ఫోటో పెట్టుకోవడానికి కొన్ని ఒక ఐదు పిరికిల బియ్యము అనేటువంటిది పోసి దాని మీద ఫోటోని అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఏ పూజ చేసినా కూడా కంపల్సరీ పసుపు గణపతిని అనేటువంటిది ఆరాధించుకోవాలి. వీటన్నింటికంటే ముందు మనము నిత్య దీపారాధన ఇంట్లో అనేటువంటి చేసుకో మీ ఇంట్లో విగ్రహం ఉన్నా కూడా ఈరోజైతే పసుపు గణపతిని చేసుకోండి. ఫస్ట్ పసుపు గణపతికి కొన్ని పూలు, అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధము అనేటువంటివి, ఒక చిన్న వస్త్రము అనేటువంటిది సమర్పించేసి గణపయ్యకు షోడశోపచార పూజ చేసుకోండి. లేదు మీకు షోడశోపచార పూజ రాదు అనుకుంటే మామూలుగా గణపయ్యను ఫస్ట్ స్మరించుకొని ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే అని ఈ మంత్రమైనా చదువుకొని, లేదంటే ఓం గణపతాయ నమః, ఓం గణపతాయ నమః, ఓం గణపతాయ నమః అని మూడు సార్లు కానీ అది ఐదు సార్లు కానీ అనుకొని తర్వాత ఆ గణపయ్యకు చెప్పుకోండి, నేను ఈరోజు శివరాత్రి పూజ చేస్తున్నాను స్వామి, ఎలాంటి ఆటంకం లేకుండా ఈ శివరాత్రి పూజ అనేటువంటిది దిగ్విజయంగా జరిగి నా పూజ నా శివయ్య స్వీకరించి శివయ్య యొక్క పూర్తి అనుగ్రహం నా మీద నా కుటుంబం మీద కలిగేలా దీవించమని ఆ గణపయ్యను ప్రార్థించుకోండి. తర్వాత మీకు వీలైతే ఒక కొబ్బరికాయ ఆ గణపయ్యకు సమర్పించుకొని తర్వాత మీ ఇంటి ఇలవేల్పు వేల్పుని ఇట్లా అందరినీ తలుసుకొని తర్వాత ఇలా మీరు ఏర్పరచుకున్నటువంటి రెండు ప్రమిదలను వెలిగించుకోవాలండి. రెండు ప్రమిదలను వెలిగించుకున్న తర్వాత అక్కడ అఖండ దీపం ఉంటుంది కదండి, సో అఖండ దీపాన్ని వెలిగించుకోవాలండి.
ఇలా మనం అఖండ దీపం వెలిగించుకున్న తర్వాత శివయ్యకు రుద్రాష్టకము, శివ చాలీస, పంచాక్షరి మంత్రం అనేటువంటిది చదువుకోండి. పంచాక్షరి మంత్రం అయితే నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. పంచాక్షరి మంత్రం అంటే ఏమీ లేదండి, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలండి. ఇంకా ఈ దీపారాధన ఎప్పుడు చేయాలి అనేటువంటి చాలామందికి డౌట్ అండి. మీరు మార్నింగ్ టైంలో దీపారాధన చేసినట్లయితే నైట్ మొత్తం ఉంటుందండి. ఈ విధంగా అఖండ దీపం అనేటువంటిది మార్నింగ్ వెలిగించుకున్నట్లయితే పర్వాలేదు. లేదు మాకు మార్నింగ్ వీలు పడదని మేము ఆఫీస్కి ఇట్లా వెళ్తున్నాం అని అనుకున్న వాళ్ళైతే నైట్ టైము మీరు వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో సిక్స్ ఓ క్లాక్కి అలా మీరు ఈ అఖండ దీపం అనేటువంటిది వెలిగించుకొని ఇంకా నైట్ అంతా జాగారం ఉండి చూసుకోవాలండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే మార్నింగ్ టైంలో వెలిగించుకుంటే అది సరిపోతుందండి. ఇంకా తర్వాత శివయ్యకు కొబ్బరికాయ అయితే సమర్పించాలండి. మనం పూజ మొదలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయ సమర్పించాలి. పూజ అయిపోయిన తర్వాత మనం ఒక పొద్దు విడిచేటప్పుడు కూడా ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టి ఒక పొద్దు అనేటువంటిది విడవాలండి. నైట్ అంతా జాగారం ఉండాలి శివనామ స్మరణ చేస్తూ. ఒకవేళ మీరు శివలింగానికి పూజ చేసుకోవాలనుకుంటే మీ ఇంట్లో శివలింగం ఉన్నట్టయితే మీరు పూజ చేసుకోవచ్చండి. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో మీరు శివ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటూ పంచాక్షరి మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. లేదు అంటే రుద్రాభిషేకం చేసినట్లుగా అలా అయినా చేసుకోవచ్చు అండి. మాకు ఇవి ఏమి రావు అనుకుంటే ఒక్కటే అండి, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మించిన మంత్రమే లేదండి. ఇది ఒక్క మంత్రం మీరు జపించుకుంటూ మీరు అభిషేకం చేసిన శివయ్య ఖచ్చితంగా కరుణిస్తారండి. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఇంకా ఇదంతా పెద్ద ప్రాసెస్ మేము చేయలేమని మీరు అనుకున్నట్లయితే ఒక్క బిల్వ బిల్వదళం సమర్పించినా కూడా మీకు పూజ మొత్తం చేసినటువంటి ఫలితం అయితే లభిస్తుందండి. మీరు అభిషేకం చేసేటప్పుడు కానీ లేదా మీరు పూజ చేసుకున్న రూమ్లోనైనా ఒక్క బిల్వదళమైనా ఈ శివరాత్రి రోజు ఆ శివయ్యకు సమర్పించండి. ఖచ్చితంగా శివానుగ్రహం అనేటువంటిది కలిగి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అనేటువంటివి కలుగుతాయండి. మీకు ఎలాంటి సమస్యలైనా వచ్చే శివరాత్రిలోపు కంపల్సరీ తీరుతాయండి. ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా కూడా ఇది ప్రాబ్లము అని మీరు శివయ్యకు చెప్పుకో. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, ఇల్లు ఇల్లు కొనుక్కోవాలని మీరు అనుకుంటున్నా, లేదు మాకు ఉన్నత స్థాయి కావాలనుకుంటున్నా, మేము ఉన్నటువంటి ఉద్యోగం నుండి ప్రమోషన్ పొందాలి అనుకుంటున్నా, లేదంటే మీకు ఇప్పటివరకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కావాలనుకుంటున్నా, పిల్లల కోసమైనా కూడా, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసమైనా కూడా ఈ శివరాత్రి పూజను కంపల్సరీ చేసుకోండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుందండి. ఎవరైనా చేసుకోవచ్చు అండి. ఇంకా దీనికి పెద్ద నియమాలు అనేటువంటి ఏం లేవండి, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు అండి. జాగరణ అనేటువంటిది ఎలా చేయాలి, తినకుండానే చేయాలని అడుగుతున్నారండి. జాగరణ అనేటువంటిది మనం హెల్త్ బాగున్న వాళ్ళు అయితే ఏం తినకుండా చేయొచ్చు అండి.
హెల్త్ బాగాలేదు, మేము టాబ్లెట్స్ వేసుకుంటున్నాము అనే వాళ్ళు అయితే మీరు ఏమైనా ద్రవ పదార్థాలు ఇట్లా, లేదంటే మామూలుగా టిఫిన్ ఇడ్లీ ఇట్లా అలా తీసుకొని, ఉప్మా ఇట్లా తీసుకొని మీరు జాగారం అయితే చేయొచ్చు అండి. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలాంటి నియమాలు అనేటువంటివి ఉండవండి. మీరు ఆరోగ్యంగా హెల్తీగా ఉండి నేను పూజ చేయగలను అనుకుంటే మాత్రమే మీరు ఉపవాసం ఉండి పూజ అయితే చేసుకోండి. లేదు అనుకుంటే అది మీ శక్తి మేరకు ఉంటుందండి. చెప్పాను కదా, శివయ్య భోలా శంకరుడు. మనము ఏ కోరికను మనస్ఫూర్తిగా అడిగినా కూడా మనసు మనం అడిగే కోరిక అనేటువంటి ఆ శివయ్యకు చేరితే ఆ శివయ్య ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఒక్కసారి మీరు ఈ పూజ చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఖచ్చితంగా శివయ్య దర్శనం అయితే జరిగి తీరుతుందండి. ఇది నా స్వయం అనుభవంతో చెప్తున్నానండి. ఎన్నిసార్లు కనిపించాడో శివయ్య అయితే నాకైతే కలలో. మనము ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయాలండి, అప్పుడే పూజకు అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేటువంటిది ఉంటుందండి. ఇంకా ఏమైనా మీకు డౌట్, ఇంత చెప్పినా కూడా డౌట్ అనేది కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించింది అనేటువంటిది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.